వరంగల్ జిల్లా నర్సంపేట మండల రెవెన్యూ కార్యాలయం పూర్తిగా శిథిలావస్థకు చేరి సమస్యలకు నిలయంగా మారిందని BJP జిల్లా ప్రధాన కార్యదర్శి శ్రీనివాస్ అన్నారు. 40 ఏళ్ల క్రితం నిర్మించిన ఈ కార్యాలయం పూర్తిగా శిథిలమై కూలిపోయే దీనస్థితికి వచ్చిందన్నారు. గత వారం రోజులుగా కురుస్తున్న వర్షాలకు పైకప్పు నుంచి నీళ్లు కారడంతో రికార్డులు పూర్తిగా ధ్వంసమై కార్యాలయంలో వాన నీటితో నిండి చెరువులా మారిందన్నారు.
రెవెన్యూ కార్యాలయం ఈరోజు ఏ విధంగా ఉన్నదంటే అధ్వానమైనటువంటి పరిస్థితిలో ఉన్నది. నిజాం కాలం నాడు కట్టినటువంటి భవనంలోనే ఇక్కడ ఉండబడినటువంటి అధికారులు పనులు చేసేటువంటి పరిస్థితి, భయభ్రాంతులతోటి వాళ్ళ ఉద్యోగాలు చేసేటువంటి పరిస్థితి ఈ నర్సంపేట రెవెన్యూ కార్యాలయంలో ఉన్నది. ఎప్పుడు కూలుతుందో తెలియనటువంటి పరిస్థితి. ఎక్కడ చూసినా కూడా ఈ వర్షాలకు కురుస్తున్నది. ఆ ఊడ్చేటువంటి క్రమం లోపల ఇక్కడ విధులకు నిర్వహించాలంటే, ఉద్యోగం చేయాలంటే కూడా ఉద్యోగులు ప్రాణాలు అరచేతిలో పెట్టుకొని ఉద్యోగాలు చేయాల్సినటువంటి పరిస్థితి ఏర్పడింది. నర్సంపేట శాసనసభ్యులు గౌరవ మాధవరెడ్డి గారు తన క్యాంప్ ఆఫీస్ నిర్మాణం కోసం గవర్నమెంట్ గతంలో నిర్మించినటువంటి క్యాంప్ ఆఫీసును ఖాళీ చేసి గెస్ట్ హౌస్ను ఏర్పాటు చేసుకోవడం కోసం, గెస్ట్ హౌస్లో క్యాంప్ ఆఫీస్ నిర్మాణం కోసము 60 కోట్ల రూపాయలు 60 లక్షల నిధులను కేటాయించుకొని ఆయన క్యాంప్ ఆఫీస్ కట్టిండు. కానీ ప్రజలకు ఉపయోగపడేటువంటి రెవెన్యూ కార్యాలయాన్ని నిర్మాణం చేసేటువంటి క్రమం లోపల మరి ఎందుకు ఆదమర్చిందో, ఎందుకు పక్కకు పెట్టిందో ఇది అర్థం కావటం లేదు. దయచేసి ఇప్పటికైనా కూడా నర్సంపేట యొక్క ప్రజల యొక్క ఆకాంక్ష, నర్సంపేట నియోజకవర్గంలో ఇది అతి పురాతనమైనది, సెంటర్లో ఉండబడినటువంటి ఎంఆర్ఓ కార్యాలయాన్ని తన బడ్జెట్ ఇస్తాడా, మరి ఎట్లా చేస్తాడా, ఇమీడియట్లీ కొత్త కార్యాలయాన్ని నిర్మాణం చేయాల్సిందిగా భారతీయ జనతా పార్టీ ఈ సందర్భంగా డిమాండ్ చేస్తుంది.